వెల్కమ్ టు వీటీవీ ఆంధ్రప్రదేశ్ వీటీవీ ప్రేక్షకులందరి తరపున ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ గొల్సె నరసింహూర్తికి జన్మదిన శుభాకాంక్షలు నర్సీపట్నం మున్సిపాలిటీ ఏడో వార్డులో ఎన్నికల ప్రచారం ప్రారంభం ఆ వార్డు ఇన్ఛార్జ్ కిల్లాడ లోవరాజు కోఆప్షన్ సభ్యులు లగుడు స్వామి ఆధ్వర్యంలో పెద్దలు సన్యాస్పతుడు మున్సిపల్ చైర్మన్లు వైస్ చైర్మన్లు కౌన్సిలర్లు వైసీపీ నాయకులు వైసీపీ అభ్యర్థి గణేష్ వెంట గడప గడపకు ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు ఆ వార్డు ప్రజలంతా వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే గణేష్కు పూలిజల్లి హారతులతో స్వాగతం పలికారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గణేష్ మాట్లాడుతూ ఈరోజు నర్సిపాటు మున్సిపాలిటీకి సంబంధించి ఏడో వార్డులో మళ్ళీ లావరాజ్ గారు ఇన్ఛార్జ్ కానీ మరి కోఆరేషన్ సభ్యులు స్వామి గారి ఆధ్వర్యంలో మరి పెద్దలు సన్యాస్ గారు మున్సిపల్ చైర్మన్లు వైస్ చైర్మన్లు ఇన్ఛార్జీలు కౌన్సిలర్సు అలాగే పార్టీ నాయకులందరూ ఆధ్వర్యంలో ఈరోజు మరి గడప గడపకి కార్యక్రమం ప్రతి ఇంటికి కూడా వెళ్ళి చెప్పడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా మరి ఎంతో ఆదరించారు మమ్మల్ని అందరినీ కూడా ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలంలో ఎక్కడ పార్టీ చూడకుండా ఇస్తున్నందుకు ఎన్నో పథకాలు వచ్చాయి మాకు దగ్గర కూడా రెండు పథకాలు మూడు పథకాలు వచ్చాయి మరి రేపు జరగబోయే ఎన్నికల్లో మేము జనమారు నాయకత్వాన్ని కోరుకుంటుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్రతి దగ్గర కూడా చెప్పడం జరుగుతుంది అదే ముఖ్యంగా ఈరోజు మీ ద్వారా తెలియపరచాల్సింది ఏంటంటే ఈరోజు నర్సీపట్నం నియోజనంలో నర్సీపట్నం నియోజనం సంబంధించి నాథవర మండలం కానీ గోల్గొండ మండలం కానీ నర్సీపట్నం రూరల్ కానీ నర్సీపట్నం మున్సిపాలిటీ కానీ మాగర్పల్లి మండలానికి సంబంధించి అతిపెద్ద మండలం ఎక్కువ జనాభా ఉన్న మండలం నాథవరం మండలం నాథవరం మండలం ఈరోజు చూస్తే మరి హై స్కూల్స్ ఉన్నాయి సుమారుగా మరి తాండవాకు సంబంధించి కానీ చమ్మ చెంత డిఆర్వరం గునుపూడి ఎంబీపట్నం మనీపట్ల నాతవరంలో హై స్కూల్స్ ఉన్నాయి ఇన్ని హై స్కూల్స్ ఉన్నప్పుడు కూడా వాళ్ళందరూ సుమారుగా ఒక ఐదు వందల మంది ప్రతి సంవత్సరం కూడా మరి అక్కడి నుంచి మరి జూనియర్ కాలేజీ లేక పక్క కోటందూర తిన్నో నర్సిపట్ల రావాల్సిన పరిస్థితి ఎంతసేపు అయిన ఈ అవినీతి గురించి ఆలోచించాడు కానీ అధికారం ఉన్నప్పుడు వందల కోట్లు ఏ విధంగా దోచుకోవాలి వందల కోట్లు ఏ విధంగా దాచుకోవాలని మరి వందల కోట్లు దోచుకున్నారే తప్ప నాతవరంలో ఒక జూనియర్ కాలేజ్ పెట్టాలని ఒక ఆలోచన లేదు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మరి మొన్ననే చూసాం మరి బ్రహ్మాండంగా నర్సీపట్నం సంబంధించిన నియోజకంలో నాతవరం మండలంలో మరి జూనియర్ కాలేజీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది ఆ జీవో కూడా సుమారుగా ఫిబ్రవరిలో చెప్పాం ఒకసారి చూడండి ఇది చాలా మంది కనబడట్లేదు ఎందుకంటే జీవోలు ధోరణి చూపిస్తానంటే దగ్గర చేసి కావాలంటే స్పెట్స్ కూడా పెట్టుకుంటే జీవోలు కూడా కనబడతాయి వాళ్ళందరూ కూడా మరి ఎట్టి బస్సులు కూడా అంటే ఈ విధంగా సుమారుగా ఐదారు గ్రామాల నుంచి మరి హై స్కూల్స్ ఉన్నప్పుడు కూడా దూర ప్రాంతంలోకి వెళ్ళి ఎంతమంది విద్యార్థులు ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ విధంగా మరి జీఓ ఇచ్చి అప్గ్రేడ్ చేసి రేపు రేపు ఏప్రిల్ నుంచి కూడా మే నుంచి కూడా మరి క్లాసులు వచ్చే విధంగా చేస్తున్నారు దీని ద్వారా గౌరవ ముఖ్యమంత్రి వైద్య గారు ధన్యవాదాలు జరుపుకుంటున్నాను మరి మీ ద్వారా మరోసారి చెప్తున్నాను గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల పాటు అవినీతి అయ్యే పాత్ర అవినీతికి ఎక్కువ పాల్పడ్డా తప్ప ఎక్కడ మరి కూడా ఈ రోజు ఐదు సంవత్సరాల కాలంలో బ్రహ్మాండ అభివృద్ధి కార్యక్రమంలో సంక్షేమ పథకాలు అందించం రేపు రాబోయే రోజుల్లో మరింతగా అభివృద్ధి చేస్తాం మరింత సంక్షేపకాలు అని సందర్భం తెలిపారు